అమ్మ, రీసెంట్‌గా కవితక్క మీద THINMAR MALLANNA విమర్శలు చేశారు. దాని గురించి దాడులు జరిగాయి. అదంతా మనకు తెలిసిందే. దాన్ని మీరు ఏ విధంగా పరిగణిస్తారమ్మా?
ఒకటమ్మా, ఇప్పుడు THINMAR MALLANNA గారు విమర్శలు చేసినప్పుడు kavitha గారు నిన్న చైర్మన్ మన ఎమ్మెల్సీ సభ్యత్వం రద్దు చేయాలి అని చెప్పేసి ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
హ్మ్.
అది తను ఫస్టే చేస్తే బాగుండేదేమో, దాడులు చేయకుండా. తను చేయడం వల్ల వాళ్ళ అనుచరులను పంపించడము, ఇప్పుడు అవన్నీ ఎవరు చూడరమ్మా.
హ్మ్.
అక్కడికి వెళ్ళేసి ఆఫీస్కి పోయి ధ్వంసం చేసినప్పుడు నాకేమన్నా జరుగుతుందో ఏమో అనే విధంగా ప్రతి ఒక్క వ్యక్తి కూడా అలా చేయడం, వీళ్ళు వెళ్ళి చేయడం వల్ల వాళ్ళు అక్కడ జరగడం వల్ల ఇక్కడ పెద్దగా సమస్య అయితే వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఏదేమైనా కూడా THINMAR MALLANNA నేనేం కరెక్ట్ అని చెప్పను. మహిళను మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడాలి.
హ్మ్.
సరే, తెలంగాణలో కొన్ని పదాలు ఊత పదాలు ఉంటాయి, నేను కాదనను. అర్థం చేసుకున్న వాళ్ళకి ఏం కాదు. అర్థం చేసుకోలేనప్పుడు కొంతమందికి ఏమో నారాయణ అన్న పరమేశ్వర అన్నట్టే వినిపిస్తుంది కొన్ని సందర్భాలలో. కొంతమందికి పడదు అనుకున్నప్పుడు నారాయణ అన్న భూతే వినిపిస్తుంది. THINMAR MALLANNA గారు చెప్పింది నేను అట్లా అనుకోలేదు, నేను ఇట్లా అని చెప్పినా అని అంటది. ఆమె ఏమంటది, అది ఒక మహిళని మాట్లాడవచ్చా అని ఆమె అంటది. ఏదేం మాట్లాడినా ఒక ఎమ్మెల్సీ స్థాయిలో ఉన్నప్పుడు THINMAR MALLANNA గారు కంపల్సరీ నేను ఖండిస్తున్నా. ఒక మహిళ నా మాట అనడం దుర్మార్గం.
హ్మ్. అసలేమన్నారమ్మా? అంటే
అంటే బీ మీరేమన్నా బీసీనా? ఓకే, మీరు బీసీనా అని అడిగిండ్రు, తప్పు కాదు.
హ్మ్. హ్మ్.
మీరేమన్నా మా కంచమా అంటే మా ఇంటి మా మా కంచమా అనడం బాగానే ఉన్నాం.
మా కంచమా, మా మంచమా? హ్మ్.
మంచమా అనేది ఎట్లుంటుందంటే దాన్ని ఇంకా వివిధ రకాలమైన వస్తాయి.
అవును. అసలు ఆ మాట ఎంత పెద్ద మాటమ్మా అది.
ఆ మాట అనడం అనడం చాలా తప్పు. ఆ తప్పు ఆయన చేస్తే ఈమె అనుచరులను పంపించడం రెండో తప్పు.
హ్మ్.
మళ్ళీ ఇప్పుడు ఇద్దరు తారాస్థాయికి దిగేసి ఇదేదో బీసీ కొట్లాటలాగా బీసీల పంచాయతీలాగా పెట్టి మళ్ళీ ఇద్దరు ఇద్దరు ఆ టాపిక్ మారిపోయిండ్రు.
హ్మ్.